అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump ప్రపంచ భద్రతా దృష్ట్యా ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అణ్వాయుధాల పరీక్షలను, nuclear weapons పరీక్షలను తిరిగి ప్రారంభించాలని తాను అమెరికా రక్షణ శాఖ అంటే Pentagon ను ఆదేశించినట్లుగా ఆయనే స్వయంగా ప్రకటించాడు రెండు రోజుల క్రితం. Trump చేసిన ఈ తిక్క ప్రకటనకు కారణం ఏంటో తెలుసా? ప్రపంచంలోని ప్రధాన అణుశక్తులుగా భావించబడుతున్నటువంటి ప్రస్తుతం ఎవరు ప్రధాన కాంపిటీటర్స్? Russia, China. ఈ రెండు కంట్రీస్ కూడా తమ తమ అణ్వాయుధ కార్యక్రమాలను మునుపెన్నడు లేని విధంగా ఇప్పుడు ఎక్స్పాండ్ చేయడమే అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పుకుంటూ వచ్చాడు. ఈ కీలకమైనటువంటి నిర్ణయాన్ని Trump తన సోషల్ మీడియా వేదిక ఉంది కదా, ట్రూత్ సోషల్లో ఆయనే రాసుకుంటూ వచ్చాడు. ప్రపంచంలోని అన్ని దేశాల కంటే కూడా అమెరికా వద్ద అత్యధిక అణ్వాయుధాలు ఉన్నాయి. నా మొదటి అధ్యక్ష పదవీ కాలంలోనే మేము ఈ సామర్థ్యాన్ని సాధించాం. అణుశక్తికి ఉన్నటువంటి విపరీతమైన నాశనం చేసే శక్తి కారణంగా నేను అణు న్యూక్లియర్ టెస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వహించడానికి అంతగా అప్పట్లో ఇంట్రెస్ట్ చూపలేదు. కానీ ప్రస్తుతం చైనా అలాగే Russia వీళ్ళిద్దరితో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇంకా నాకు వేరే ఆల్టర్నేటివ్ మార్గం కనిపించట్లేదు అని చెప్పి ఏదో ఆయన ఏదో పెద్ద శాంతి దూతగా అభివర్ణించుకునే ప్రయత్నం అయితే చేసుకొచ్చాడు, రాసుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా అణ్వాయుధాల సంఖ్యలో Russia రెండవ స్థానంలో, చైనా మూడో స్థానంలో ఉన్నాయని చెప్పి ఆయనే పెద్ద ర్యాంకింగ్ కూడా ఇస్తూ వచ్చాడు. అంటే మేమే ఫస్ట్ అంటున్నాడు. సో US నిఘా వర్గాల అంచనా ప్రకారం రాబోయే ఐదేళ్లలోపు చైనా అణు సామర్థ్యాలు అంటే చైనా న్యూక్లియర్ ఎఫిషియన్సీ అనేది అమెరికా Russia ల స్థాయికి చేరుకునే అవకాశం ఉందని కూడా Trump ఇప్పుడు భయపడుతున్నాడని చెప్పి కొన్ని టాక్స్ వినిపిస్తున్నాయి. అందుకనే ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు ఆయన, తిక్క Trump. సో ఇతర దేశాలు అణు కార్యక్రమాలను ఎక్స్పాండ్ చేస్తున్నా తాము కూడా అణ్వాయుధ పరీక్షలను తిరిగి తక్షణమే ప్రారంభించాలని అనుకుంటున్నాం, తాను రక్షణ శాఖకు ఇదే ఆదేశాలు ఇచ్చానని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. ఈ ప్రక్రియ, ఈ ప్రాసెస్ వెంటనే స్టార్ట్ అవబోతోందని Trump చాలా క్లియర్గా పేర్కొన్నాడు తన సోషల్ ట్రూత్లో. Russia ఇటీవల కీలకమైనటువంటి ఆయుధ నియంత్రణ ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటకు వచ్చేసింది. ఎందుకంటే అమెరికాతో తన వెపన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రొడక్షన్ని ఇంకా మోడర్న్ న్యూక్లియర్ ఎఫిషియన్సీని మరింత యాక్సిలరేట్ చేస్తోంది అని చెప్పి ఆరోపిస్తున్నాడు Trump. ఇందులో భాగంగానే అణుశక్తి ఆధారిత సబ్మెర్సిబుల్ Poseidon అని ఒకటి ఉంది. సో ఆ డ్రోన్ ఏదైతే ఉందో దాన్ని చాలా సక్సెస్ఫుల్గా పరీక్షించినట్లు కూడా ఆ దేశ అధ్యక్షుడు అంటే Russia అధ్యక్షుడు పుతిన్ ప్రకటించడం కొంచెం కొద్దిగా రెచ్చగొట్టింది మమ్మల్ని అన్నట్టుగా రాసుకుంటూ వచ్చాడు Trump. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా నిజానికి కలకలమే రేపింది. ఎందుకంటే పుతిన్ ఆ రకంగా చెప్పడం, ఈ పరిణామాల నేపథ్యంలో Trump ఈ సంచలనమైనటువంటి ఆదేశం ఇవ్వడం కూడా ఇప్పుడు కొన్ని డిస్కషన్స్ దారితీస్తుంది. Trump ఈ ప్రకటనను దక్షిణ కొరియాలోని Busan లో చైనా అధ్యక్షుడు Xi Jinping తో జరగబోయే అత్యంత కీలక భేటీ జరిగి ఏదైతే ఉందో దానికంటే కొన్ని గంటల ముందే చేయటం చాలా గమనించదగ్గ విషయంగా ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. అణు పరీక్షల గురించి Trump ఇచ్చిన ఆర్డర్స్పై అమెరికా defense సిస్టమ్ ఏదైతే ఉందో Pentagon లో అది ఇప్పటివరకు కూడా ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రిలీజ్ చేయలేదు. అయినప్పటికీ కూడా Trump తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా జియోగ్రఫికల్, పొలిటికల్ టెన్షన్స్ని మరింత పెంచే అవకాశం ఉందని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్పే పరిస్థితి అయితే ఉంది.